ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి వదలకుండా ఈ ఈ స్థాయికి ఎలా వచ్చాడంటే నారా లోకేష్ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు వల్ల అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. జగన్ అంతే, ఇప్పుడు జగన్ వాళ్ళ నాన్న సీఎం కాకపోతే ఆయన ఆఫ్టర్ ఆల్ ఆయన ఏదో చెప్పు వస్తున్నాడు, మొన్న ఏదో అన్నాడు, ఆయన కార్పొరేటర్ ఎమ్మెల్యే తక్కువ అన్నాడు.
కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని అన్నారు కదా
ఆయన సీఎం కూడా కాకపోతే
అన్న. ఏపీ పాలిటిక్స్ లో కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది. గతంలో చాలా సమస్యలు చెప్పింది, మేము అభివృద్ధి చేస్తామన్నారు. అసలు ఏమైనా అభివృద్ధి కనిపిస్తుందా ఏమైనా చేసినట్టు కానీ?
ఫస్ట్ సంవత్సరం కాబట్టి చేస్తారు, ఇంకా టైం ఉంది కదా చాలా. ఇంకా స్టార్టింగే మనం అన్నీ అనుకోవడం కరెక్ట్ కాదు కదా, విమర్శలు అవి ఇవి అన్నీ అని. ఇంకా ముందు ముందు అన్నీ ఇంకేం చేస్తున్నారంటే వీళ్ళు పాత అప్పులు పాత సమస్యల్ని సెట్ చేయడానికే టైం సరిపోతుంది వీళ్ళకి చెప్పాలంటే.
ఇప్పుడు రోడ్ల విషయానికి వచ్చేటప్పటికి ఎలా ఉంది? ఇప్పుడు మీరు తెలంగాణ కాబట్టి గతంలో ఆంధ్ర వెళ్ళినప్పుడు మీకు రోడ్లు బాగాలేదని చెప్పి చాలా మంది అనేవారు.
ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నాయి రోడ్లు, కొంచెం అవి వాటినే అటు ఇటు చేస్తున్నారు. నెక్స్ట్ కనుక్కుంటే నెక్స్ట్ ఇయర్ కల్లా మొత్తం కొత్త రోడ్లు వేస్తారని చెప్పి అంటున్నారు.
అంటే చాలా వరకు కూడా కొంత బెటర్గా ఉందంటారా?
కొంచెం బెటర్గానే ఉంటుందండి, ఇంతకుముందు ప్రభుత్వం కన్నా ఈ సంవత్సరం కొంచెం బెస్ట్ అనిపిస్తుంది.
ఓకే అన్నప్పుడు తాజాగా చూసుకుంటే నాగబాబు గారికి ఎమ్మెల్సీ వచ్చింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాగబాబుకి ఎమ్మెల్సీ అంటే సొంత బ్రదర్కి ఇచ్చాడు, అక్కడ రాజకీయం చూపించాడు అది అంటున్నారు. మిగతా వాళ్ళు చూపించట్లేదా విమర్శించే వాళ్ళు? అందు ఆయనకి ఇవ్వడంలో నాకు పెద్ద అక్కడ మిస్టేక్ రాజకీయం ఫ్యామిలీ డ్రామాలు అనేది ఏం కనబడి కనబడట్లేదు. ఇవ్వచ్చు, దాని ఏముంది, ఆయన కూడా కష్టపడ్డాడు కదా తమ్ముడు కోసం చేశాడు, ఎమ్మెల్సీ ఇచ్చాడు. మరి
అంటే గతంలో నరసాపురం ఎంపీగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు.
చేశారు.
మొన్న కూడా సీ సీటు కాకినాడ ఎంపీ కింద పోటీ చేయాలి, కానీ చివరి నిమిషంలో వదులుకున్నారు. మరి దానికి బదులు ఇప్పుడు ప్రతిఫలం అంటారు ఇది?
అది ఎందుకంటే కూటమి ఈసారి కలిసారు, ఇంతకు ముందు చేశారంటే ఇండిపెండెంట్ గా చేశారు కాబట్టి అప్పుడు పోటీ చేశారు. ఇప్పుడు కూటమి కాబట్టి ముగ్గురు కలిపి మాట్లాడుకోవడం వల్ల అది సెట్ కాలేదు ఆయనకి.
ఫైనల్గా అయితే మీ అభిప్రాయం ఏంటన్నా నాగబాబు ఎమ్మెల్సీ ఇవ్వడం మీద?
ఓకే, ఇవ్వచ్చు, వర్మకే ఇవ్వాలి అనేది ఆయన తప్పుకునేటప్పుడు ముందే మాట్లాడుకోవాలి, ఏం జరుగుతుంది, నాకు ఏమి ఇస్తారు తర్వాత గెలిచిన తర్వాత అనేది అది ముందే ఉండాలి.
ఇవ్వచ్చు అంటారు ఖచ్చితంగా పార్టీలో కష్టపడు.
అది గెలిచిన తర్వాత ఎవరు ఏదైనా చేయొచ్చు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇవ్వలేదు ఆయన అంటే మరి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడలేదా, వెన్నుపోటు పొడిచాడు, అది చేశాడు ఇది చేశాడు అని, మరి అది అది మర్చిపోయారా? ఇప్పుడు ఇప్పుడు ఇది ఇవ్వచ్చు. రాజకీయం అంటేనే ఏంటన్నా, బయటకు వస్తే ఒక మాట, లోపల ఉంటే ఒక మాట, అంతే.
వర్మ మీద నీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు తనకు సీట్ ఇవ్వలేదని చెప్పి వైఎస్ఆర్సీపీలోకి మారుతారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి, మీ అభిప్రాయం ఏంటన్నా దాని మీద?
ఏం మారకపోవచ్చు అనిపిస్తుంది, మారకపోవచ్చు మా ఎందుకంటే ఏదో ఒకటి ఇవ్వచ్చు ఆయనకి తర్వాత అన్నా కానీ, మారితే మాత్రం కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడతాడు.
ఓకే. అంటే చాలా మంది ఏమైనా అపోజిస్తున్నారని అంటే వర్మకి పదవి రాకపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ అన్నారు. మీ అభిప్రాయం అందులో?
పదవి రాకపోవడం గల కారణం ఏంటంటే ఆ ఆయనది మెయిన్ టీడీపీ అన్న, చంద్రబాబు నాయుడు చూసుకోవాలి అది విషయం. చంద్రబాబు నాయుడు చూసుకోవాలి కానీ పవన్ కళ్యాణ్ ఏం ఏం చెప్తాడు ఆయనకి? ఎందుకంటే మీ మెజారిటీ ఎక్కువగా సీట్లు ఉన్నాయి ఎవరికి? పవన్ కళ్యాణ్ కదా. ఈ ఇరవై ఒక్క సీట్లు ఉన్నది ఈయన పవన్ కళ్యాణ్కి. మెయిన్ అంతా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఒకటి.
ఓకే.
అది
అంటే వర్మదే వర్మకి సీటు కావాలనుకుంటే ఖచ్చితంగా చర్మ చంద్రబాబు నాయుడు బాధ్యత అంటారా?
చంద్రబాబు నాయుడుది బాగా ఇవ్వచ్చు.
ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నానన్న, సంక్షేమ పథకాల మీద మీ అభిప్రాయం ఏంటన్నా? అంటే చాలా మంది సూపర్ సిక్స్ ఇవ్వటం లేదు అని చెప్పి కొంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదన్నా.
అది ఇంకా బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉంటాయన్న, ఇంకా బడ్జెట్ లోటుపాట్లు అయ్యి అంటారు అంతే వాళ్ళు బడ్జెట్ గురించి.
ఓకే.
ఇప్పుడు ఆయన ఏమో అప్పుల్లో పెట్టేశాడు, లక్ష కోట్లు ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేసేసి వదిలేసి వెళ్ళిపోయాడు అంటున్నారు. వీళ్ళు సంక్షేమ పథకాలు పెట్టాలంటే ఏదో అంటున్నాడు చంద్రబాబు నాయుడు, చిక్కుముళ్ళన్నీ ఇప్పుకుంటూ వస్తున్నాం ఒకటి ఒకటి అని చెప్పి అంటున్నాడు కదా. ఇంకా అది వాళ్ళ తలనొప్పులు అయ్యి అంతే.
అది ఫైనల్గా ఒక మాట అన్న, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వరకు ఏ పదవి చూడలేదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు, ఐదు శాఖలకు మంత్రి, పిఠాపురానికి ఎమ్మెల్యే, వరుసగా అన్ని వచ్చినాయి. ఆయన పనితనం ఎలా ఉంది? గతంతో చెప్పిన మాటలతో పోల్చుకుంటూ ఇప్పుడు వ్యవహార శైలి, బిహేవియర్ అనేది, రూలింగ్ ఎలా ఉందంటారు?
బాగానే ఉందన్న, బాగానే ఉంది. ఎందుకంటే ఏదన్నా చేసినా ఏదన్నా మాట్లాడినా కానీ ఇప్పుడు రోడ్డు మీద మైకిల మీద ఒకటి మాట్లాడినప్పుడు ఏదో చిన్న మిస్టేక్ పట్టుకుంటున్నారు, దాన్ని పక్కన ఒక ఎడిటింగ్ చేసి ఒకప్పుడు ఇది ఒకప్పుడు ఇది మాట్లాడటంలో ఏముంది, ఆయన మైండ్ సెట్ లో ఉంది. ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి వదలకుండా ఈ స్థాయికి వచ్చాడంటే గ్రేటు. వెనకాల వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి పాలిటిక్స్ లేదు వాళ్ళు చూసుకోవడానికి. నారా లోకేష్ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు వల్ల అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. జగన్ అంతే, ఇప్పుడు జగన్ వాళ్ళ నాన్న సీఎం కాకపోతే ఆయన ఆఫ్టర్ ఆల్ ఆయన ఏదో చెప్పు వస్తున్నాడు, మొన్న ఏదో అన్నాడు, ఆయన కార్పొరేటర్ ఎమ్మెల్యే తక్కువ అన్నాడు.
కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని అన్నారు కదా,
ఆయన సీఎం కూడా కాకపోతే సర్పంచ్ కూడా కాలేడు అంతే
ఆయన జీరో అంటారా? అంటే వాళ్ళ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళు ఎదగలిగారు.
అంతే అన్న. ఆయన ఏంటంటే Pawan Kalyan never give up, వదలలేదు ఎన్ని కష్టాలు పడ్డా కానీ అంతే. అందరూ అన్నట్టు ఓ నాలుగు సంవత్సరానికి రెండు సినిమాలు తీసుకొని హాయిగా ఎంజాయ్ చేయలేడా? ఆ లైఫ్ ఎందుకు వదులుకున్నాడు? అంతే
ఫైనల్గా అయితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఖచ్చితంగా పట్టు చాలా బలంగా పట్టి అది అయిన వరకు కూడా పని సాధిస్తాడంటారా?
కంపల్సరీగా. అంటే ప్రతిదీ చేయడానికి డెవలప్ చేయడానికి అన్నా మనం మన సైడ్ నుంచి ఆలోచించాలి. అడ్డంకులు ఉంటాయి, చెయ్యనివ్వరు. ఏదో ఇప్పుడు బిజినెస్ మ్యా ఏంటి వ్యాపారవేత్తలకి వాళ్ళకి వీళ్ళకి కొన్ని లిటిగేషన్లు ఉంటాయి కదా, దానివల్ల ఆగిపోతూ ఉంటాయి. ఒకటి చెయ్యాలి అంటే వాడికి నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. లాభం కోసం చూసాడా అటు చూడాలనేది వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి.